అందరికీ నమస్కారం. ఈరోజు బెజ్జంకి మండల కేంద్రంలో వికలాంగుల సమావేశం జరిగింది. చైతన్య వికలాంగుల వేదిక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వికలాంగుల సమస్యలు, వికలాంగుల ముందు ఏం పోరాడాలనే చర్చ జరిగింది. ఈ చర్చలో మన
వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులు రోళ్ల శ్యామ్ సుందర్ గారు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి వికలాంగునికి మన సమస్యల గురించి పోరాడే విధంగా రానున్న స్థానిక ఎలక్షన్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ పైన అందరూ కూడా సమిష్టిగా పోరాడి ఈ యొక్క హక్కును మనం సాధించుకోవాలని, అలాగే సమాజంలో వికలాంగుల వైకల్యం పేరు పెట్టి పిలవకుండా తన వ్యక్తి పేరును పెట్టి పిలవాలని, అలాగే సమాన అవకాశాలు ప్రతి దాంట్లో ప్రభుత్వ, ప్రభుత్వేతర అన్ని రంగాలలో వికలాంగులకు కూడా సమాన అవకాశాలు కల్పించాలని, ముఖ్యంగా ఎక్కడైతే మన ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ ప్రకారం మాకు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయడం లేదు, దాని గురించి కూడా ఈరోజు ఇక్కడ చర్చించుకుంటున్నాము. అలాగే ఉపాధి హామీ పథకంలో వికలాంగులు వారు చేయగలిగే పనులు కల్పించి ప్రత్యేక జాబ్ కార్డును వికలాంగులందరికీ కూడా అందివ్వాలి. అలాగే మన వికలాంగులకు సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా వికలాంగుల జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయిస్తే వికలాంగులందరికీ కూడా సబ్సిడీ లోన్లు వస్తాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టాలి. అలాగే ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇలా జనాభాను లెక్కించినట్లుగానే వికలాంగుల యొక్క జనాభాను గుర్తించినట్లయితే మాకు రాజకీయ రిజర్వేషన్లో భాగం ఉంటుందని మేము డిమాండ్ చేస్తున్నాము ప్రభుత్వాన్ని.
రిపోర్టర్ రవికుమార్ గారు ఈ న్యూస్ పంపించడం జరిగింది.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.